కల్వల గ్రామానికి చెందిన సంగీ సందీప్ కుమార్తె శ్రద్ధ ఇటీవల జరిగిన ప్రమాదంలో గాయాల పాలైంది. అన్ని వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు శ్రద్ధ తలలో చిన్న ఎముక విరిగిందని గుర్తించారు. వెంటనే ఆపరేషన్ చేసి చికిత్స అందించారు. తర్వాత పర్యవేక్షణ చేసిన డాక్టర్లు ఆ ఎముకకు ఇన్ఫెక్షన్ ఏర్పడిందని తెలిపారు. శ్రద్ధ ఆరోగ్యం కోసం మరలా వైద్యం చేయాల్సి ఉందని, ఆపరేషన్ ఖర్చు ఎక్కువ అవుతుందని తెలిపారు. తల ఎముక స్థానంలో కృత్రిమ బోన్ అమర్చాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆర్థికంగా బలహీనంగా ఉన్న ఈ కుటుంబం తరపున గ్రామస్తులు కలిసి యుప్టీవీ ట్యూరిటో సంస్థల వ్యవస్థాపకులు మరియు CEO పాడి ఉదయ్ నందన్ రెడ్డి ₹20,000 ఆర్థిక సహాయం అందించారు. శ్రద్ధ కుటుంబ సభ్యులు పాడి ఉదయ్ నందన్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
పేరు సందీప్, మా కల్వల గ్రామం.
ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
అయితే 3 మంత్స్ బ్యాక్ మా పాప యాక్సిడెంట్ అయింది. చిన్నగా ఇంటి దగ్గర పడితే అది బోను లోపల బ్రెయిన్ అనేది స్వెల్లింగ్ వస్తే బోన్ తీసేసారు. బోన్ తీసేయడం వల్ల మళ్ళీ 1 మంత్ తర్వాత ఆ బోన్ రిప్లేస్మెంట్ చేసి, దాని రిప్లేస్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ 1 మంత్ తర్వాత దానికి బోన్కి ఇన్ఫెక్షన్ అయింది అని చెప్పి కంప్లీట్గా బోన్ తీసేసారు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ బోన్ పెట్టడానికి దగ్గర దగ్గర 8 లక్షల దాకా ఖర్చు అవుతుందని చెప్పి డాక్టర్లు చెప్పారు హైదరాబాద్ రెయిన్బో హాస్పిటల్లో. దానికి మా శాయశక్తులా పెట్టి చేసినాం. ఈ ఇంతలా ఉదయనందన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా పరిస్థితి అని చెప్తే సార్ వెంటనే స్పందించి నాకు సాయం చేసిండు. దీనికి సంబంధించిన జడ్పీటీసీ ప్రభాకర్ అన్న, మరియు నారన్న, మా డి సమ్మయ్య, చల్లూరు హరీష్, మహేందర్ వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేసి నా ఇంటికుండి నాకు ఆర్థిక సాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం.
శ్రద్ధ ఈ మధ్యకాలంలో పాపం అనారోగ్యానికి గురైంది. ఈ విషయాన్ని వీణవంక గ్రామానికి చెందినటువంటి ఎఫ్టీవీ సిఇఓ పాడి ఉదయనందన్ రెడ్డి గారి దగ్గరికి ఈ మధ్యకాలంలో కల్వల గ్రామానికి చెందినటువంటి ఈ సందీప్ వాళ్ళ స్నేహితులు వచ్చి, సార్ ఈ పరిస్థితి ఉన్నది, మా బిడ్డ అనారోగ్యంతో హాస్పిటల్లో పాలైంది, నాకు ఎన్ని పెట్టుకున్నా కూడా కొంచెం ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉన్నది అనేటువంటి విషయాన్ని ఉదయనందన్ రెడ్డి గారికి చేరవేయడం జరిగింది. ఇందులో భాగంగా నేను ఏ రకంగానైతే అందరికీ సహాయం చేస్తున్నానో నా వంతు బాధ్యతగా కూడా సందీప్ నువ్వేమి అధైర్యపడకు, నా వంతు బాధ్యతగా కూడా నేను నీ బిడ్డ కొరకు నా వంతు బాధ్యతగా ఆర్థిక సాయం చేస్తా అని చెప్పడం జరిగింది. తదనంతరం మరి గ్రామం లోపల ఉండబడేటువంటి ఉదయన ఆదర్శ గ్రామదర్శిని ఆధ్వర్యం లోపల నడుస్తున్నటువంటి వాలంటీర్స్, సోషల్ మీడియా మిత్రులు, ఆయన అనుచరులు అందరూ కూడా వాళ్ళందరికీ మా అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఉదయనందన్ రెడ్డి గారు దీనికి స్పందించి వెంటనే సందీప్ కుటుంబానికి మీరు ఆర్థిక సాయం చేయండి అని తెలపడం జరిగింది. ఈరోజు మరి శ్రద్ధ ఆరోగ్యాలతోటి ఆ వైద్యం నుంచి బయటపడాలని, మరికొందరు దాతలు ఇవ్వాలని ఉంటే కూడా ఈ శ్రద్ధ కుటుంబానికి సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా మరి శ్రద్ధకు మంచి మనోధైర్యం కల్పించి మరి ఈ ఆర్థిక సాయం ద్వారా ఇతోధిక సాయం అని గుర్తించి మరి వైద్యం అందించాలని వాళ్ళ తండ్రి గారైనటువంటి సందీప్ గారికి ఉదయనందన్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మరి ఆధునిక గ్రామదర్శిని ఉదయనందన్ రెడ్డి గారి సైన్యం ఏదైతే ఉన్నదో, సోషల్ మీడియా, ఉద్యోగులు, అనుచరులు అందరం సమిష్టిగా ఈరోజు వచ్చి ఈ 20,000 రూపాయలను మరి శ్రద్ధ వాళ్ళ నాన్న సందీప్కు, వాళ్ళ నాన్నకు కూడా ఆర్థికంగా సాయం అందజేయడం జరుగుతూ ఉన్నది.